గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల వ్యయంతో చేపట్టబోయే అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. ఈ మేరకు ఇరవై ఐదో డివిజన్లో రోడ్లు, డ్రైన్లు, కల్వర్ట్లు నిర్మాణం కోసం గురువారం MLA గల్లా మాధవి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో మేయర్ కోవెలమూడి రవీంద్ర, స్థానిక నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా MLA గల్లా మాధవి మాట్లాడుతూ ఇరవై ఐదు లక్ష్మీనగర్ ఏరియాలో తాగునీటి సమస్య చాలా కాలంగా ఉంది. ఇప్పుడు పైప్ లైన్లు వేసి డ్రైన్లు నిర్మించి సీసీ రోడ్లు వేసే పనులకు శంకుస్థాపన చేయడం ఎంతో సంతోషంగా ఉంది. ఇది ప్రజల సహకారంతోనే సాధ్యమైందని MLA పేర్కొన్నారు.
వస్తున్నాను, వెళ్తున్నాను.
అన్న
అశోక్, ఎన్ని మీటర్ లెంత్? లెంత్ నూట యాభై మీటర్లు.
వన్ ఫిఫ్టీ.
లోపల కొబ్బరికాయ కొట్టండి. లేడీస్ కూడా రండి అమ్మా, కొబ్బరి కొట్టండి రండి.
మీరు ఏంది?
చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అన్నీ కూడా రేపు ఒకటో తారీఖు నుంచి, అంటే మన ఒక డివిజన్ కాదు, మొత్తం నియోజకవర్గ స్థాయిలో రకరకాల ప్రాబ్లమ్స్ చెప్పారు. అన్నీ కూడా ఫస్ట్ వీక్ కల్లా మనకి అన్ని.